అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mister శాడిస్ట్ episode forty two. ఆలోచనలో పడ్డాడు శ్రీధర్. సరే లక్ష్మి, నువ్వు చెప్పినట్టే చేస్తా. వాడు నా గురించి ఇలా పబ్లిసిటీ చేయట్లేదు అని తెలిస్తే నాకు ఈ రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాడి తాట తీస్తాను. కానీ అదే నిజమని తేలితే మాత్రం ఇక జీవితంలో వాడి మొహం చూడను. కోపంగా తేల్చి చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు శ్రీధర్. శ్రీధర్ వెళ్ళిన ఆవేశానికి లక్ష్మి కంగారు పడుతూ, దేవుడా, ఈయనకి అన్నయ్యకి ఎలాంటి గొడవలు రాకుండా చూడు స్వామి, మధ్యలో అఖిల ఇబ్బంది పడుతుంది అనుకుంటూ దేవుడిని ప్రాధేయపడుతూ ఉంది. శ్రీధర్ తన రూమ్లోకి వెళ్ళి తనకి తెలిసిన ఒక మనిషికి ఫోన్ చేసి, బయట బిజినెస్ ఫీల్డ్లో నా గురించి టాక్ ఏంటి? సోది లేకుండా సుత్తి లేకుండా అసలు పాయింట్లోకి వచ్చాడు శ్రీధర్. అది సార్, మీరు ప్రమోద్ సార్ దయవల్ల బ్రతుకుతున్నారు అని అంటూ వివేక్ చెప్పిన విషయాలు అన్నీ చెప్పాడు. అది విన్న శ్రీధర్ కళ్ళు చింతనిప్పుల్లా మారిపోయాయి. చేతి నరాలు ఉబికి బయటికి కనిపిస్తున్నాయి. అంటే వివేక్ అన్నయ్య చెప్పిందంతా నిజమే అన్నమాట అనుకొని కాల్ కట్ చేసి కోపంగా ఆలోచిస్తూ ఉన్నాడు శ్రీధర్. శ్రీధర్ కాల్ కట్ చేసిన వెంటనే వివేక్కి కాల్ చేశాడు అతను. సార్, మీరు చెప్పినట్టే శ్రీధర్ సార్ కాల్ చేశారు. మీరు ఎలాగైతే చెప్పమన్నారో అదే విధంగా చెప్పాను, వినయ విధేయతలు చూపిస్తూ చెప్పాడు అతను. మంచిది, డబ్బులు నీ అకౌంట్లోకి పంపిస్తాను అంటూ కాల్ కట్ చేసేశాడు వివేక్. ఈ దెబ్బతో ఆ ప్రమోద్ శ్రీధర్ల స్నేహం పటాపంచలైపోతుంది అప్పుడు అని అనుకుంటూ ఉండగా శ్రీధర్ ఇంట్లో పనిచేసే ఆవిడ, అంటే ఆవిడ కూడా వివేక్ మనిషే, ఆవిడ ఫోన్ చేసి లక్ష్మితో జరిగిన డిస్కషన్ మొత్తం వివరించి చెప్పింది. అది విని కాల్ కట్ చేశాడు వివేక్. ముందు ఈ లక్ష్మి అడ్డు తొలగించుకోవాలి, లేదంటే నా ప్లాన్స్ అన్నిటినీ తిప్పికొట్టే ప్రయత్నం చేస్తుంది. ముందు దీన్ని ఎలాగైనా చంపేసి ఆ తర్వాత వాడి దగ్గర నుంచి ఆస్తి లాక్కొని వాడిని వాడి కొడుకుని కూడా చంపేస్తే దరిద్రం వదిలిపోద్ది అనుకుని వ్యూహరచనలో పడ్డాడు వివేక్. లక్ష్మి, లక్ష్మి గదిలో నుంచే అరుస్తూ ఉన్నాడు శ్రీధర్. ఈయన పిలుస్తున్నారేంటి అనుకుని గబగబా చేస్తున్న పని అల్లా ఆపేసి శ్రీధర్ దగ్గరికి వెళ్ళింది. లక్ష్మి, నువ్వేదో అన్నావు కదా ఒకసారి నమ్మొద్దు, ఎంక్వైరీ చేయించు అని. వేరే వాళ్ళని కనుక్కున్నాను, వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. ఇప్పటికైనా నమ్ముతావా నువ్వు? కోపంగా వచ్చాయి అతని మాటలు.
ఏవండి, ఎవరో ఒకరు ఏదో ఒకటి చెప్తే అది మనం ఎలా నమ్ముతామండి? ప్రమోద్ అన్నయ్య ఎలాంటి వారో మీకు తెలుసు, నాకు తెలుసు. మీరు ఎన్నైనా చెప్పండి, అన్నయ్య మీ మీద రాంగ్గా చెప్పాడు అంటే నాకెందుకో నమ్మబుద్ధి కావడం లేదు. ఎవరో మీ మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ని దూరం చేయడానికే ఇలా పన్నాగాలు పన్నుతున్నారు అనిపిస్తుంది అనుమానం వ్యక్తపరుస్తూ చెప్పింది లక్ష్మి. అంత అవసరం తీరిక ఎవరికి ఉంది లక్ష్మి? నువ్వు మరీ మాట్లాడుకు, ఇదంతా వాడే చేస్తున్నాడు, కావాలనే వాడే చేస్తున్నాడు. వాడి కంటే నేను ఎక్కువ సంపాదిస్తున్నాను అని కుళ్ళు, దాంతోనే ఇలా చేస్తున్నాడు చెప్పాడు శ్రీధర్ ఆవేశంగా. ఇక ఎన్ని చెప్పినా శ్రీధర్ వినడు అని అర్థమైన లక్ష్మి, సరే అయితే ఏదో ఒక రోజు మీకే నిజం తెలుస్తుంది, ఆ రోజు మీరు బాధపడతారు, అది మాత్రం నాకు తెలుస్తుంది అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వివేక్ ఒక పన్నాగం పన్నాడు లక్ష్మిని చంపడానికి. ఆ ఇంట్లో పనిచేస్తున్న తన మనిషికి ఫోన్ చేసి ఎలాగైనా ఆ లక్ష్మిని తీసుకొని బయటికి రా. తన ప్లాన్లో భాగంగా లక్ష్మిని బయటికి రప్పించే ప్రయత్నం చేశాడు. అలాగే అయ్యా, నేను నా వంతు ప్రయత్నం చేస్తాను, కానీ ఈరోజే తీసుకొస్తాను అని చెప్పింది. సరే, నువ్వు దాన్ని బయటకు పంపించినప్పుడు నాకు ముందుగా ఇన్ఫార్మ్ చేయి, ఇప్పుడు నా ప్లానింగ్ మీద నేనుంటా అని చెప్పి కాల్ కట్ చేశాడు వివేక్. అమ్మగారు, కిరాణా సరుకులు అయిపోయాయి, నేను బయటకు వెళ్ళి తెచ్చుకుందాము అంటే కాస్త ఒంట్లో బాగాలేదు, మీరేమీ అనుకోనంటే నాకు చిన్న సాయం చేసి పెడతారా అమ్మా అని లక్ష్మి కాళ్ళ దగ్గర కూర్చొని అడిగింది ఆవిడ. ఏంటి రంగమ్మ అది అడిగింది లక్ష్మి ముభావంగా. అది మీరెళ్ళి తీసుకొస్తారా సరుకులు అడిగింది రంగమ్మ. సరే తీసుకొస్తాలే, నువ్వేం కంగారు పడకు, నాకు మనసంతా ఏదోలా ఉంది, అలా బయటకు వెళ్తే అయినా కాస్త మనశ్శాంతి ఉంటుంది అనుకుని, సరే ఏటేటి కావాలో లిస్ట్ రాయి, సాయంత్రం వెళ్ళి తీసుకొస్తాను సోఫాలో కళ్ళు మూసుకొని చెప్పింది లక్ష్మి. అట్టాగే అమ్మా. అక్కడి నుంచి వెళ్ళి నామక వాచకానికి సరుకుల లిస్ట్ అన్నీ రాసి పనిలో పనిగా వివేక్కి కాల్ చేసి చెప్పింది. అదే విషయం వివేక్ ఆ షాడో, అదే అండి విక్రమ్ చెప్తాడు కదా ఆ వివేక్ వెనుక ఇంకొకడున్నారు అని, వాళ్ళే ఈ బ్లాక్ షాడోకి కాల్ చేసి చెప్పాడు. అయితే నాకెందుకు చెప్తున్నావు, ఆ శ్రీనుగడికి చెప్పు, వాడే దాని అంతు చూస్తాడు బ్లాక్ షాడో చెప్పడంతో అలాగే అని చెప్పి కాల్ కట్ చేసి శ్రీనుకి కాల్ చేశాడు. హలో చెప్పండి అన్నాడు శ్రీను. శ్రీను, నీ అవసరం మళ్ళీ వచ్చింది, ఈసారి జాక్ పాట్ అన్నాడు వివేక్. ఏం చేయాలి సార్ అడిగాడు శ్రీను. అదే ఎప్పుడూ చేస్తూ ఉంటావు కదా, లారీ వేసుకొని వెళ్ళి ఒక కార్ నెంబర్ చెప్తాను, ఆ కార్ని ఢీకొట్టాలి, అందులో వెళ్ళే ఆడ మనిషిని చంపేయాలి కోపంగా వచ్చాయి వివేక్ మాటలు. ఓహో అదేనా, సరే సార్, మీరు నాకు డీటెయిల్స్ అన్నీ చెప్పి బండి అరేంజ్ చేయండి, వెళ్ళి పని పూర్తి చేసుకొని వస్తాను చెప్పి కాల్ కట్ చేశాడు శ్రీను. ఈ రోజుతో నీ పని అయిపోయింది లక్ష్మి అనుకుని వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ శాంతి గారు కనిపించారు. శాంతి, నువ్వేంటి ఇక్కడ? ఇక్కడికి ఎప్పుడొచ్చా? భయం దాస్తూ అడిగాడు వివేక్. ఇప్పుడే అండి, మీరు సరే ఉంటాను అని చెప్పి ఫోన్ కట్ చేశారు కదా, అప్పుడొచ్చాను అన్నారు శాంతి గారు హారతి పళ్ళెం వివేక్ ముందు పెడుతూ. హారతి తీసుకుని, రోజు ఎక్కువసేపు పూజలు చేస్తూ ఉండకు, నీ ఆరోగ్యం గురించి కూడా చూసుకో, టైం టు టైం ఫుడ్ తీసుకోవాలి. నువ్వు ఉదయం తొమ్మిది గంటలకి తినాల్సిన టిఫిన్ని పదకొండున్నరకి చేస్తున్నావు. ఇలా అయితే నీ ఆరోగ్యం ఏం కావాలి శాంతి? బాధగా అడిగారు వివేక్. మీకోసమే కదండి నేనేం చేసినా. మీరు మన పిల్లలు హ్యాపీగా ఉంటే నాకు అంతకంటే ఇంకేం కావాలి? దానికోసం నా ప్రాణాలు ఇవ్వడానికైనా నేను వెనకాడను అంటూ ఉండగానే శాంతి గట్టిగా వినిపించింది వివేక్ వాయిస్. ఏంటా మాటలు? నువ్వు లేకుండా నేను ఉండలేను, ఆ విషయం నీకు తెలుసు కదా. నీకెన్నిసార్లు చెప్పాను నా దగ్గర ఇలాంటి మాటలు మాట్లాడుకు అని. ఎందుకో ఇలా నా దగ్గర మాట్లాడి నాకు కోపం తెప్పిస్తావు? బాధగా అడిగాడు వివేక్. సారీ అండి, ఇంకెప్పుడు ఇలా మాట్లాడను. ఇంతలో విరాట్ పిలవడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయారు శాంతి గారు. వివేక్ శాంతి వెళ్ళిపోయాక శ్రీనుకి బండి అరేంజ్ చేసే పనిలో పడ్డాడు. ఇక్కడ శ్రీను పనికి వెళ్లే ముందు ఫుల్గా తాగేసి ఆ తర్వాత వివేక్ అరేంజ్ చేసిన బండి దగ్గరికి వెళ్ళాడు. ఈరోజు అదెవరితో గాని చచ్చింది అనుకుంటూ ఆ బండి ఎక్కి డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. ఇక్కడ లక్ష్మి కిరాణా సామాన్లు తీసుకొని రావడం కోసం కార్లో బయలుదేరిన దగ్గర నుంచి సూపర్ మార్కెట్లోకి వెళ్ళింది. జనసంచారం ఎక్కువగా లేని ప్లేస్ చూసుకొని తన లారీతో లక్ష్మి వెళ్తున్న కార్ని ఢీకొట్టి లక్ష్మి చనిపోయింది అని కన్ఫర్మ్ చేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు శ్రీను. ఆ రోజు సాయంత్రానికి విషయం తెలిసింది శ్రీధర్ గారికి. ఏం మాట్లాడుతున్నారు? నా నా లక్ష్మి చనిపోవడం ఏంటి? భయంగా వచ్చాయి అతని మాటలు. నిజం సార్, బాడీని కలెక్ట్ చేసుకోండి. కార్ నెంబర్ ఆధారంగా మీ వైఫ్ అని గుర్తించాము. మీరు వచ్చి బాడీ కలెక్ట్ చేసుకోండి అంటూ చెప్పి ఫోన్ కాల్ కట్ చేశారు పోలీస్ ఆఫీసర్. సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చాడు వివేక్. అయ్యో శ్రీధర్, ఎంత పని అయిపోయింది. లక్ష్మి చనిపోయింది అని తెలిసింది. నాకు చాలా బాధగా ఉంది. నిజంగా నీకు వచ్చిన కష్టం పగోడికి కూడా రాకూడదు అంటూ దొంగ ఏడుపులు ఏడుస్తూ పద ముందు వెళ్ళి బాడీని కలెక్ట్ చేసుకుందాం అంటూ శ్రీధర్ని తీసుకుని వెళ్ళాడు వివేక్. అయాన్ష్ చిన్నపిల్లాడు కావడంతో వాడిని శాంతి గారి దగ్గర ఉంచి వీళ్ళిద్దరూ వెళ్ళారు. మొహం అంతా నుజ్జు నుజ్జు అయిపోయి గుర్తుపట్టలేనట్టుగా మారిపోయింది ఆమె ముఖం. అది చూసి గుండెలు అవిసేలా ఏడుస్తూ ఉన్నాడు శ్రీధర్. విషయం తెలుసుకొని అఖిల, ప్రమోద్ కూడా వచ్చారు అక్కడికి. ప్రమోద్కి చాలా బాధగా అనిపించింది లక్ష్మి చనిపోయిన విషయం తెలిసి.
లత ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన దగ్గర నుంచి లక్ష్మినే ప్రమోద్ తన సొంత చెల్లిలా భావిస్తూ చూసుకుంటూ ఉండేవాడు. అలాంటి చెల్లెలు ఇప్పుడు తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయింది అని తెలిసి చాలా బాధపడుతూ ఉన్నాడు. శ్రీ, అసలు ఎలా జరిగింది? బాధగా వచ్చాయి ప్రమోద్ మాటలు. ఇక్కడి నుంచి మర్యాదగా వెళ్ళిపో, నీ మొహం కూడా నాకు జన్మలో చూపించకు అరుస్తూ ఉన్నాడు శ్రీధర్. అన్నయ్య, ఏమైందన్నయ్య? తన భర్తను అన్నేసి మాటలు తన అన్నయ్య అంటుంటే చూడలేక అడిగింది అఖిల. నా భార్య చావుకి కారణం నీ భర్త, వెళ్ళిపో, నీ భర్తను తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపో చాలా అంటే చాలా కోపంగా చెప్పాడు శ్రీధర్. వీళ్ళని చూసి కన్నింగా నవ్వుకుంటూ ఉన్నాడు వివేక్. రేయ్, ఏం మాట్లాడుతున్నావు? లక్ష్మీ చావుకి నేనెలా కారణమవుతాను? బుర్ర పాడైపోయిందా? బాధగా కోపంగా అడిగాడు ప్రమోద్. అవును, నా బుర్ర పాడైపోయింది. అయినా నీకు నా మీద కోపం ఉంటే డైరెక్ట్గా నాతో వచ్చి తేల్చుకోవాలి కానీ అంతే కానీ ఇలా నా భార్యని చంపితే నీకేం వస్తుంది? బాధగా వచ్చాయి అతని మాటలు. నాకు నీ మీద కోపం ఉండడం ఏంట్రా? అసలు ఏం మాట్లాడుతున్నావు? అడిగాడు ప్రమోద్ అర్థం కానట్టు. బిజినెస్లో అందరితో నువ్వు ఎలా మాట్లాడుతున్నావో, నా గురించి ఏమని ప్రచారాలు చేస్తున్నావో నాకు తెలీదు అనుకుంటున్నావా? నాకు అన్నీ తెలుసు. కానీ లక్ష్మి ఆపబట్టి ఇన్నాళ్ళు ఆగాను. కానీ నువ్వు ఈరోజు నా భార్యని నాకు లేకుండా చేశావు కదా. ఈ క్షణమే నిన్ను చంపేయాలి అన్నంత కోపంగా ఉంది. కానీ నా చెల్లి పసుపు కుంకాల కోసం ఆలోచించి నిన్ను ప్రాణాలతో వదిలేస్తున్నాను. ఇంకొక క్షణం నా కళ్ళ ముందు కనిపించకుండా ఇద్దరు వెళ్ళిపోండి అని చాలా అంటే చాలా కోపంగా అరవడంతో ప్రమోద్కి కూడా కోపం వచ్చి అఖిల వైపు చూస్తూ, విన్నావు కదా మీ అన్నయ్య ఏం మాట్లాడాడో? నీకు నీ అన్న కావాలి అనుకుంటే ఇక్కడే ఉండిపో, లేదు నేను నా పిల్లలు కావాలి అనుకుంటే నాతో రా అంటూ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అఖిల శ్రీధర్ వైపు చూస్తూ, అన్నయ్య నీకు ఎవరు ఏ ఏమని చెప్పారో నాకు తెలీదు, కానీ ఆయన మాత్రం ఏ పాపం ఎరగరు, అది మాత్రం నాకు తెలుసు. నా భర్త బంగారం అన్నయ్య, ఆయన కలలో కూడా మీకు అపకారం చేయాలి అని ఆలోచన రాదు. అది నువ్వు నమ్మినా నమ్మకపోయినా నిజం. ఇన్నేళ్ళు ఆయనతో కాపురం చేసిన నాకు తెలుసు నా భర్త మనసేంటో. చాలా పెద్ద మాటలు అన్నావు అన్నయ్య, వెనక్కి తీసుకోలేనన్ని మాటలు అన్నావు అంటూ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది అఖిల ఏడ్చుకుంటూ. కార్లో వాడు నా గురించి అన్ని మాటలు ఎలా అనగలిగాడు అఖిల? ఇదేనా ఇన్నాళ్ళ మా ఫ్రెండ్షిప్లో వాడు నన్ను అర్థం చేసుకుంది? వాడు అన్నేసి మాటలు అంటుంటే తట్టుకోలేకపోయాను, అందుకే నిన్ను తీసుకొని వచ్చేసాను. బాధగా ఉందా? నా మీద కోపంగా ఉందా? బాధగా డ్రైవింగ్ చేస్తూనే అడిగాడు ప్రమోద్.
అఖిల ప్రమోద్ వైపు చూస్తూ, నాకు తెలుసు నా భర్త మనసేంటో, ఆయన ఎలాంటి వారు, కాబట్టి మీరు ఎక్కువ ఆలోచించొద్దు అంటూ కళ్ళు మూసుకొని ఉంది అఖిల. ఇక్కడ శ్రీధర్ దగ్గర, శ్రీ, జరగాల్సిన కార్యక్రమాలు చూస్తే మంచిది, ఇప్పటికే చాలా లేట్ అయింది అన్నాడు వివేక్. తన భార్య దహన సంస్కారాలు అన్నీ దగ్గరుండి చూసుకుంటూ ఉన్నాడు. చితికి తనే నిప్పు అంటించి కాలుతున్న తన భార్య వైపు చూస్తూ కన్నీళ్ళకి స్వేచ్ఛనిచ్చాడు. బాబు, వెళ్ళి ఆ కోనేటిలో స్నానం చేసిరా అని అక్కడ ఉన్న కాటి కాపరి చెప్పడంతో స్నానం చేయడానికి మునిగాడు. స్నానం చేసి బయటికి తేలిన అతనికి తన పాకెట్లో ఏదో వస్తువు తగలడంతో దాన్ని తీసి చూశాడు. అది ప్రమోద్ పాన్ కార్డ్. ఇది శ్రీధర్కి యాక్సిడెంట్ అయిన స్థలంలో దొరికింది. తన భార్య శవం పక్కనే, అంటే కార్ పక్కనే ఉంది. దాన్ని తీసి శ్రీధర్ చేతిలో పెట్టాడు వివేక్. అంటే అసలేం జరిగింది అంటే, వివేక్ కావాలనే ఈ మర్డర్ ప్రమోద్ మీదకి వచ్చేలా తన మనుషుల ద్వారా ముందుగానే దొంగిలించిన ప్రమోద్ పాన్ కార్డ్ ఆ ప్లేస్ ఆ ప్లేస్లో వేశాడు. దాన్ని బట్టి శ్రీధర్ ప్రమోద్నే ఈ హత్య చేశాడు అని భ్రమపడేలా చేయాలి అనుకుని చేశాడు. కోపంగా ఆ పాన్ కార్డ్ వైపు చూస్తూ, నిన్నిప్పటికిప్పుడు చంపేయాలి అని ఉందిరా, కానీ నా చెల్లి, నా మేనల్లుడు, మేనకోడళ్ళ మొహం చూసి నిన్ను వదిలేస్తున్నా. లేదంటే ఈ పాటికి లక్ష్మి చితి పక్కనే నీ చితి కూడా కాలుతూ ఉండేది. నా పక్కన స్నానం చేయడానికి నీ పెద్ద కొడుకు శౌర్య కూడా ఉండేవాడు అనుకున్నాడు మనసులో. బయటికి వచ్చాక ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. శ్రీధర్కి ఆ ఇంట్లో ఏ మూల చూసినా లక్ష్మి జ్ఞాపకాలే ఉండడంతో ఇక అక్కడ ఉండలేక అక్కడి నుంచి వివేక్ పక్క ఇంటికి షిఫ్ట్ అయిపోయాడు. అలా చూస్తూ ఉండగానే రెండు నెలలు గడిచిపోయాయి. శ్రీధర్ మెల్లగా తాగుడికి అలవాటు పడ్డాడు. అలా పడేలా చేశాడు వివేక్. అయాన్ష్ని లక్ష్మీలాగే ప్రేమగా చూసుకుంటూ ఉంది శాంతి. విరాట్ రోహన్తో పాటే అయాన్ష్ని కూడా జాగ్రత్తగా తన సొంత కొడుకులా పెంచుతుంది. ఏమైందో ఏమో తెలియదు కానీ ఒకరోజు శ్రీధర్ ఉన్న పలంగా లాయర్ని పిలిపించాడు. ఆ టైంలో వివేక్ ఊర్లో లేడు. ఉండి ఉంటే కథ ఇంకోలా ఉండేది. లాయర్ గారు, నా పేరు మీద ఉన్న ఆస్తులన్నీ ఎంత ఉన్నాయో లెక్క కట్టి చెప్పండి. ఒక అరగంట కూర్చొని అన్నీ వాల్యుయేషన్ చేసి, శ్రీధర్ గారు, మీ పేరు మీద ఉన్న చిరాస్తులు, స్థిరాస్తులు, బ్యాంకు బ్యాలెన్స్లు అన్నీ కలిపి రెండు వేల కోట్లున్నాయి. ఏం చేయమంటారు అంటూ ప్రశ్నించాడు లాయర్. ఇవన్నీ నా కొడుకు పేరు మీదకి వచ్చేలా చేయండి, కానీ పూర్తి హక్కుదారిగా కాదు. నాకు ఒక చెల్లుంది, తనకి ఇద్దరు కూతుర్లున్నారు. ఆ ఇద్దరు కూతుర్లలో తను ఎవరో ఒక కూతుర్ని పెళ్లి చేసుకోవాలి. అప్పుడే ఆస్తి నా కొడుక్కి వస్తుంది. అలా చేసుకోని పక్షాన నా యావదాస్తి మొత్తం నా మేనకోడళ్ళ ఇద్దరికీ సమానంగా, అంటే ఆరాధ్య పేరు మీదకి వెయ్యి కోట్లు, ఆద్య పేరు మీదకి వెయ్యి కోట్లు వచ్చేలాగా వీలునామా రాయించండి. ఇది చాలా భద్రంగా ఉంచాలి అంటూ చెప్పాడు శ్రీధర్.
అలాగే అండి. ఒకవేళ ఈలోపే ప్రమాదవశాత్తు ఆ ఇద్దరు అమ్మాయిలు చనిపోతే అప్పుడు ఆస్తి ఎవరి పేరు మీదకి వెళ్ళేలా రాయమంటారు అంటూ తన ప్రశ్న వ్యక్తం చేశాడు లాయర్. అప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి అనాథాశ్రయానికి, ఓల్డేజ్ హోమ్స్కి సమానంగా ఆస్తి మొత్తం డబ్బు రూపంలోకి మార్చి ఇవ్వాలి అని వీలునామా రాయండి అంటూ చెప్పాడు శ్రీధర్. అలాగే అండి, వీలునామా రాసి రెండు రోజుల్లో మీ దగ్గరికి తీసుకొస్తాను అంటూ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆ లాయర్. శ్రీధర్ ఆయన వెళ్ళిపోయాక కళ్ళు మూసుకొని జరిగింది తలుచుకుంటూ ఉన్నాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.